రావణాసురుని దగ్గరికి ఒకడు వెళ్ళాడు, అకంపనుడు అనేటువంటి వాడు వెళ్ళాడు. అకంపనుడు అనేటువంటి వాడు వెళ్ళి చూడండి, 14,000 మంది రాక్షసులను ఒకే బాణముతో చంపి పారేశాడు. రాముడు శివాంశ సంభూతుడు, విష్ణువాంశ కలిగినటువంటి వాడు, రామునితో యుద్ధం అనేటువంటిది వద్దు అని చెప్పేసి రావణాసురునికి చెప్తాడు. రావణాసురునికి యుద్ధము చేయొద్దండి, రామునితో మనం ఎదుర్కోవడం అనేటువంటిది కాదు. కానీ నువ్వు రాముణ్ణి చంపాలి అనుకుంటే, ఏమైనా అతన్ని నియంత్రణ చేయాలి అనుకుంటే, అతని భార్యను అపహరిస్తే, రాముడికి సీత అంటే చాలా ప్రాణం కాబట్టి సీతను అపహరించండి, అప్పుడు రాముడు మన కంట్రోల్లోకి వస్తాడు అని చెప్పేసి అకంపనుడు అనేటువంటి వాడు రావణాసురునికి చెప్తాడు. తర్వాత అప్పుడు రావణాసురుడు మారీచుని దగ్గరికి వెళ్తాడు. మారీచుని దగ్గరికి వెళితే అప్పుడు మారీచుడు కూడా అదే విషయాన్ని చెప్తాడు. రాముణ్ణి జయించడం అనేటువంటిది రాక్షసులు ఎవరి చేత కాదు, ముఖ్యంగా నీ చేత కూడా కాదు, రామునితో ఎప్పుడు నువ్వు పెట్టుకోవద్దు అని చెప్పి చెప్తాడు. ఆ విధంగా రావణాసురుడు వెనక్కి వెళ్ళిపోయి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తాడు. శూర్పణఖ వచ్చి చెబుతుంది, ఏమన్నా రాముణ్ణి చంపుతావన్నావు, ఆ రక్తాన్ని నేను తాగాలనుకుంటున్నాను, రాముని లక్ష్మణుని యొక్క రక్తాన్ని నేను తాగేస్తాను, నాకు నువ్వు ఏ విధంగా వాళ్ళని చంపు అని చెప్పి చెప్తాడు. అప్పుడు రావణాసురుడు మళ్ళీ మారీచుని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఏం చెప్తాడు? సీతను ఏ విధంగా అయినా నువ్వు అపహరించుకొని రావాలి, సీతను ఏ విధంగా అయినా కూడా నువ్వు అపహరించుకొని రావాలి అని చెప్పేసి మారీచుని దగ్గర చెప్తాడు. అప్పుడు మారీచుడు రాముని యొక్క గుణగణాలను చెప్తున్నాడు. అదే 37వ సర్గ. అదే 37వ సర్గ. రావణాసురుడు పలికాడు. రాక్షసరాజు పలుకులను విని మాట నేర్పరియగు ప్రజ్ఞావంతుడైనటువంటి మారీచుడు అతనితో ఇట్లా అంటున్నాడు. చెడు మార్గాలకు పోకుండా, ఇప్పుడు సాయంత్రం అయితేనే ఏం చేస్తాము, అంతా ఏదేదో మాట్లాడుకుంటా చెడు వైపుకు వెళ్ళిపోతాం. అదే ఒక సత్సంగము ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, కొద్దిసేపు అయినా ఇంద్రియాలు నిగ్రహంగా ఉంటాయి. సో ఇట్లా ఇంద్రియ నిగ్రహం వచ్చిన తర్వాత మనోనిగ్రహం కూడా వచ్చేస్తుంది. మనోనిగ్రహం అనేటువంటిది రామునిలో ఉండేటువంటి గుణం. అది మనోనిగ్రహం ఉండడం వల్లనే మనిషి భగవంతుడైతాడు. మన ఏవ మనుష్యానాం కారణం భవబంధ మోక్షయేత్ అంటారు. అంటే ఎవరైతే మనసును నిగ్రహిస్తారో వాళ్ళు ఆధ్యాత్మికంగా సర్వం తెలుసుకున్నట్లే. కానీ ఈరోజు మనసుని నిగ్రహించడం చాలా కష్టం. అది కోతి లాంటిది అనమాట. ఆంజనేయ స్వామి కోతి రూపంలో ఉండి ఎందుకైనాడు అంటే భక్తి అనేటువంటి వశానికి కట్టుబడినాడు కాబట్టి ఆయన విశారదుడైనాడు. భక్తి అనేటువంటి దానికి కట్టుబడినాడు, భక్తి అనేటువంటి పాశముతో కట్టుబడి ఉన్నాడు కాబట్టి ఆయన అయింది. కాబట్టి ఇంద్రియ నిగ్రహం దేని వల్ల వస్తుందంటే భక్తి ద్వారా మాత్రమే వస్తుంది. ఆ భక్తి అనేటువంటిది, భక్తి అంటే ఏమిటంటే నీ శరీరము కంటే, నిన్ను ప్రేమించే కంటే భగవంతుణ్ణి ప్రేమించాలి, అది భక్తి. నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తావో దానికంటే ఎక్కువ ప్రేమించాలంట భగవంతుడిని.
భారతదేశంలో మాత్రమే అధర్మం పెరిగి ఎక్కువ కాదు, ఎక్కువ అయిపోయినప్పుడు ఒక యోధుడు పుడతాడు. ఆ యోధుడు ఆ అధర్మాన్ని అణిచివేస్తాడు. మిగతా దేశాలలో ఇలా జరగలేదా అంటే జరగలేదు. అందుకే మిగతా దేశాలు వాళ్ళ నాగరికత పోగొట్టుకున్నారు, వాళ్ళ యొక్క ధర్మాన్ని పోగొట్టుకున్నారు. ఎన్నో Sumerian, Assyrian, Egyptian, Babylonian, Mesopotamian, Australian, మీరు చెప్పుకోకపోతే ఎన్నో దేశాలు వాళ్ళ నాగరికత పోగొట్టుకున్నారు, వాళ్ళ ధర్మాన్ని పోగొట్టుకున్నారు. అక్కడ రెండు ధర్మాలు మాత్రమే, మహమ్మదీయ ధర్మము లేదంటే క్రైస్తవ ధర్మం, ఈ రెండు ధర్మాలు మాత్రమే వాటిని మొత్తం నాశనం చేసేసారు. అంటే వీళ్ళు వచ్చేసారు. కానీ భారతదేశంలో మాత్రమే ఇంతవరకు సనాతన ధర్మం ఎందుకు నిలబడింది అంటే ఇక్కడ ఉన్న మాతృమూర్తులు అటువంటి వీరులకు జన్మనిచ్చారు కాబట్టి మనము ఇంకా మన ధర్మంలోనే ఉన్నాం. కాబట్టి వేదాలు కూడా ఊరికే చెప్పలేదు, మొట్టమొదటిగా మాతృదేవోభవ అని. కాబట్టి మన భారత జాతికి గర్వం ఎవరు అంటే భారతీయ స్త్రీలు. అంత మాత్రమేనా? కేవలం జన్మ తీసుకోవడం వల్లేనా? కాదు. ఇక్కడ పుట్టినటువంటి మనుషులు మహాత్ములుగా చాలా మంది మారిపోయారు, మహాయోధులుగా చాలా మంది మారిపోయారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఎక్కడో ఒక కిరాతకుడుగా ఉన్నటువంటి వాల్మీకి ఆదికవి అయ్యాడు. ఆది జాంబవంతుడుగా ఉన్నటువంటి ఒక ఆది జాంబవంతుడు అంటే ఏమి? ఒక జంతు సమూహానికి సంబంధించినటువంటి ఆది జాంబవంతుడు రామయ్య యుద్ధాన్ని అంటాడు. వానరుడు. ఆంజనేయ స్వామి అంటే ఫస్ట్ కోతి అనేస్తాం మనం, కాదు, వానరుడు ఆయన. అంటే అడవిలో ఉండే నరుడు ఆయన. అటువంటి అడవిలో ఉండే ఒక నరుడు రామదూతగా మారి రామకార్యాన్ని సాధించి భవిష్యత్ బ్రహ్మ కూడా ఆయన మారిపోయాడు. అంటే రాబోయే యుగానికి ఆయన బ్రహ్మ. ఇలాగా వాళ్ళ కాలం నుంచి యుగం నుంచి తీసుకొని వస్తే మనకి వేదవ్యాసుల మహర్షి.
కోరుతున్నాను అంటే అలాగే అని చెప్పేసి రాముని యొక్క ప్రతినిధిగా మనకు ఆంజనేయ స్వామిని ఇచ్చిపోయారన్నమాట. అందువలన ఆంజనేయ స్వామిని మనము పూజిస్తే రాముడు సంతోషపడతాడంట. రాముడు మనకు కావలసినవన్నీ కూడా ఇస్తాడంట. అంటే మనం అనుకుంటాం, అంటే మనకు కావలసిన కోరికలు కోరుకోవచ్చు రాముణ్ణి, ఆంజనేయ స్వామిని. ఆంజనేయ స్వామిని ఏం కోరుకోవచ్చు? స్వామి మా పిల్లలకి మంచి విద్యనివ్వండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఇవ్వండి, మాకు కావలసిన డబ్బు ఇవ్వండి అని మనము దేవుణ్ణి అడగవచ్చు, తప్పేమీ లేదు.